Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు మీ అందరు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము ఫ్రెండ్స్. తోటలో నీళ్ళు పెడుతున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, మిరపనార తీసుకొచ్చిన, టమాటా నార, మిరపనార. అది ఇప్పుడు మీకు చూపిస్తాను. ఈ ప్లేస్లో అది వేయాలని తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఫస్ట్ మార్నింగ్ ఒకసారి నీళ్ళు పెట్టాను. అది ఇంకా కొద్దిగా భూమి గట్టిగా ఉంది. ఎందుకంటే మెత్తగా ఉంటే అది మనం అది చిన్న చిన్న హోల్స్ పెట్టి అవి ఫిలప్ చేయడానికి బాగుంటుంది. దగ్గర కొంచెం అమ్మ ఏం చేస్తుందో చూపి. ఈ హోల్స్ పెడుతున్నా, చూపిస్తున్నావా? టమాటా నార కూడా ఉంది. ఒక్కొక్కటే పెట్టమ్మా. చూడండి ఫ్రెండ్స్, సరిపోతాయా?
ఎక్కువైతుంది.
చూడండి ఫ్రెండ్స్, డీలాక్స్ మిరపనార వేసాం మాకు పచ్చడి కోసమని. ఎన్ని లైన్లు వచ్చినాయి? One two three four five. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు లైన్లమ్మా.
ఆరు
ఏ ఐదేనమ్మా?
ఆరు
One two three four five.
ఆడ అడ్డం ఒకటి వేసలేనా?
అది లెక్కలేదులే, అది కూడా లెక్కేనా?
అట్ట అవుతుంది మళ్ళా.
ఓకే, అయితే డబల్ ఓకే. చూడండి ఫ్రెండ్స్, అన్నీ రెండు రెండు వేస్తున్నావంటే
మరి ఎక్కువైతే నారేం చేస్తాం?
ఎక్కువ అటు పక్క అయ్యి, ఆ వంకాయకి లైన్ అటు పక్క,
ఏడ ఆ?
వంకాయ పక్కనే
ఏంటి?
కొద్ది లాంగ్ లాంగ్ కూడా వేసిన చూడు, అక్కడ దగ్గర దగ్గర దగ్గర
ఒక్క నిమిషం.
ఏడుతాను పెట్టు నాన్న లక్కీ.
నేను అమ్మకేసా.
ఇదిగో ఇక్కడ లాంగ్ అని చూడమ్మా, ఇదిగో గీడ.
ఏం కాదద్దు.
ఇంకా అటు పక్కేస్తావు మరి వంకాయ లైన్కి.
చెట్లు అడ్డముండ ఏం కదా.
ఏం కాదులేమ్మా,
నాకు కొన్ని పెట్టు నాన్న చేయాల.
వద్దులే.
నువ్వేమైనా కొనుక్కొచ్చినావా? నేనే కదా తెచ్చింది నార.
ఏం కొనుక్కొచ్చినా వేయాల.
మరి అంత
వాన వచ్చినాక ఏం చేస్తున్నావు? ఎట్లుందమ్మా చేను? చేను ఎట్లుందమ్మా? ఇందాక ఇందాక వచ్చినట్టు వచ్చిపోయినా ఐదు ఐదు నిమిషాలు సూపర్ పడేసినమ్మా. అవమ్మా, ఏం అంత దరిద్రంలో పట్టే యాదొచ్చినా మీరైతే మాడ మూసుకున్నారు.
డెడిగా ఓ డాడీ నా చూడిడా
యాదొచ్చినమ్మా, పొద్దున లేచి బువ్వ పప్పు ఊరు చేసిన, చట్నీ పోయి చట్నీ పట్టుకొచ్చినాము. నిన్న మొన్న అంతా నీట్గా కలుపు తీసుకొని తోటలోన కాలువ చేసుకునేది ఏమన్నా కొన్ని కూరల్లో పెరిగి వేసుకుని ఇంకా మామ పోయి మెంతునార అయితే టమాటా నార తీసుకొచ్చినాడు.
డాడీ చూడి నాడైతే మునగ చెట్టు కొమ్మ ఇరిగిపోయేదే.
ఎవరెవరు కొట్టారు?
మాకేం తెలుసు.
ఏ తీసినమ్మా, ఎంత చెప్తారు? పది నిమిషాలున్నర. ఏమా ఏమన్నా నాలుగు సార్లు చెప్పినాను.
మంచినా?
తీసేదా?
చూడండి ఫ్రెండ్స్, ఇది అంతేసాము. వీడియో తీస్తున్నావా?
ఓకే చూడండి ఫ్రెండ్స్, మొత్తం వేసేసినాము. ఆ లాస్ట్కేమో టమాటా పెట్టేసాము. మునక్కాయ చూడండి ఫ్రెండ్స్, చాలా వచ్చేసినాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, సన్నగా. ఇదిగోండి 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 ఇదిగో చాలా చోట్ల వచ్చేసినాయి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎంత లాభం అవుతాయో చూడాలి ఫ్రెండ్స్. ఏం చేస్తున్నావు లక్కీ? పూలు తెంపుతున్నావా? పురుగులు కూడా చంపేస్తున్నావా? నేను బెండకాయ ఒకటి తింటా లక్కీ. బెండకాయ తింటే చాలా మంచిది కదా, బ్రెయిన్ చాలా షార్ప్ అవుతుంది.